Baik? It's all here. It's in Rocky Lak isn't it? Thank you. This papyrus is very lush. ఆల్రెడీ ఎవరికి వాళ్ళు కూడా దీంట్లో రాసేసారు సైజుని బట్టి ఇంకా లక్ష్మి ఇట్లా ఉంటుంది ఈ పాప ఏం జరుగుతుంది వేగవరం దుర్గా భవాని ఇది నా పెట్టు షాలిది దీన్ని ఒక బ్రాక్ లాగా తయారు చేశాను भाग वो बात खेल लेते हैं मैं चाहता हूं मैं गांव पर हूं मैं नहीं जा रहा हूं ना मैं मुझे पता है और मुझे करने तो जैसा है

नजीत की पढाई में तो। नहीं उठनिया उठनिया नन वो पाच पाच हां रे रुको आप आप तो चलो <दे। laughs>

తిరిగి ఇచ్చేయటంలో వాళ్ళంతా మన మీద అభిమానంతో ప్రేమతో రెండు వేలు మూడు వేల రూపాయలు కూడా ఖరీదు చేసేటువంటి షాల్స్ కూడా వీటిల్లో ఉన్నాయి వీటిని ఎలా ఉపయోగించాలో మేము ఆలోచిస్తున్నటువంటి దానిలో మరి మా పెద్దపాప సలహా ఇచ్చింది ఇవన్నీ తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళు శరణాలయాల్లో చదువుకుంటున్నటువంటి వాళ్ళని కొంతమందిని గుర్తించింది ఒక టైలర్తో మాట్లాడి వాళ్ళ యొక్క మెజర్మెంట్స్ అన్నీ కూడా తీసుకుని వీళ్ళందరికీ వీటిని పైన టాప్ కింద ఈ షాల్స్ని తయారు చేసి స్టిచ్చింగ్ చేయించింది లోయరేమో మన చారిటబుల్ చింతమణిని చార్టబుల్ ట్రస్ట్ నుంచి లోయర్ కూడా పర్చేజ్ చేసి ఇవన్నీ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ఇదే కార్యక్రమాన్ని వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కనుక్కొని ప్రతి సంవత్సరం వాళ్ళ బర్త్డే నాటికి ఎవరు దానికి వాళ్ళకి పంపించే విధంగా మెజర్మెంట్ తీసుకుని ఇవ్వాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాం ఇదే కార్యక్రమాన్ని ప్రతి ఒక్క విఐపి కూడా ఎవరైతే సత్కరించబడతారో సత్కరించబడినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళ మండలాల్లో వాళ్ళ యొక్క కార్పొరేషన్లో వాళ్ళ మున్సిపాలిటీల్లో చేస్తే ఇవన్నీ మిస్యూజ్ అవ్వకుండా వేస్ట్ అవ్వకుండా పేద ప్రజానీకానికి ఎంతో కొంత ఉపయోగపడుతుందని మేము భావిస్తూ ఉన్నాం ఈ రకంగా చేయడానికి మీకు కూడా అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అనవసరంగా మనం ఏం చేసినా అట్లా పక్కన పెట్టేసి అవన్నీ అలా స్టాక్ ఉండటం వల్ల మన దానివల్ల ఉపయోగం ఏమి లేదని చెప్పి ఇలా పిల్లలకు మా వాళ్ళు వెళ్ళి అన్ని హోమ్స్లో చూసి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఏంటి ఆ మెజర్మెంట్స్ కూడా తీసుకుని ఇట్లా కుట్టించడం సెట్ చేయడం జరిగింది అలాగే ఇప్పుడు ఈ పేర్లు ఎలా అయితే ఉన్నాయో అలాగే వాళ్ళ బర్త్డేస్ కూడా ఇట్లా ప్రతి సంవత్సరం వాళ్ళ బర్త్డేయానికి ఇలా కుట్టించి తీసుకుని ఇట్లా పేర్లతో సహా మీరు చూసుంటే పేర్లు బాబు లెగ్గిన్స్ అలా ఇట్లా రెండు వందల మంది పిల్లలకి పేరెంట్స్ లేని వాళ్ళు ఉన్నారండి చాలా వరకు దీన్ని చింతమేని చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వాళ్ళకి అండగా ఉంటుందని చెప్పి చెప్తున్నాను